Varsa, -ap dot slash उलगड पोटाटो उगड बंगा బంగాళా బంగాళాదుప్ప ఈ నిర్ణయం వల్ల ఈ ఒక్క ఆవనగడ్డ నియోజకవర్గంలో ఆవనగడ్డ నియోజకవర్గంలో రాజమహేంద్ర వర్మ రాజమహేంద్ర వర్మ సింధుపురంలో సింధుపురంలో జిల్లా కేంద్రం కావాలని ఆ నాది బలికే ఆ కార్యక్రమం ఈ రోజు ఈ గుండూరు ఈ గుండూరు వేదికగా గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నలుగులూరులోను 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 ఇట్ కమ్స్ అండ్ ఇట్ గోస్ దీనివల్ల మెడికేషన్ కూడా ఏదైతే ఉందో ఆ మెడికేషన్ కూడా పారాసెటమాల్ ఇంట్లోనే ఉంటూ రికవర్ కాబడ్డ కేసులు దిస్ ఇస్ గోయింగ్ టు బి నిరంతర ప్రక్రియ ఒక సిక్స్ అవర్స్ పాటు దాని బ్లీచింగ్ పౌడర్ దాని మీద ఉంటే దట్ వైరస్ విల్ డై స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద కాస్తో ఇస్తో వీరందరిలో నుంచి పుచ్చ పుట్టి వీరందరిలో నుంచి పుట్టాయి తప్పుడు తోపుడు బండ్ల మీద వంటలు వండేవాళ్ళు పట్టాదారు పుస్తక పట్టాదారు పుస్తబుక్ పట్టాదారు నింపే కరిసి నీళ్ళు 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 నింపే కరిసి నింపే పరిస్థితి ఆ కల్చర్ లో మానవ వరుల మానవ వరుల రైతు భరోసా డమ్మును రైతు భరోసా డమ్మును అవుతుంది నెక్స్ట్ వన్ ఇయర్ పాటు రెండు రూపాయలు నిరుద్యోగ భృతి ఇంటూ ఇరవై ఎనిమిది నెలలంటే అరవై నాలుగు వేలు అరబై నాలుగు వేలు ఇంటూ కోటి డెబ్బై ఐదు లక్షల ఇళ్లకు తానిచ్చిన మాట ఇది

स्थलम रा वाह नहीं तलम नही स्थलम रा वाइना सोचेंगे जितना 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 क्लोज रहे उतना उतना कम कोशिश